ఏట్లేదు నాన్నమే ఇప్పుడేం కూరలు ఉంటాయి, డబ్బులు లేవు కొనడానికి. ఏదో ఒకటి మాకు చేస్తారు, పనికి వెళ్తూనే అప్పుడు డబ్బులు దొరుకుతాయి లేకపోతే.
అవునా? అది కానీ
అంటే మాకు కోతాములు అలాంటిది ఉంటాయి.
ఉంటాయి.
మాకు ఏంటంటారు పండుతాయి.
అవి Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం మన్యం జిల్లా సీతంపేట మండలం లాడా గిరిజన గ్రామం అండి. ఆ గిరిజన గ్రామంకి వెళ్తుండగా అనమాట ఒక ఆమె కనిపించిందండి, గిరిజన మహిళ. ఆమె ఏం మాట్లాడిందో ఒకసారి మనం తెలుసుకుందాం. మరింత కలిసి వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత అందంగా ఉన్నది. మళ్ళీ ఇదంతా సీతంపేట లైన్లోనే ఉందండి. చూడండి ఎంత అందంగా ఉంది. ఇక్కడ మంచు ఇంకా వదలలేదండి. చూడండి అక్కడ ఆ లోయ కనిపిస్తుంది చూసారా, అంత అందంగా కనిపిస్తుంది. ఇదంతా సీప్రి అండి, సీప్రి పంట అండి. అదండి, అది చీపురి అండి. ఇదంతా సీపురి అండి కొండపైన. ఇవి గిరిజనులు పండిస్తారండి. చూడండి ఎంత లోయలో కొంచెం చూడండి అంత. అదిగోండి అది రోడ్డు అండి, అల్లది ఉండి అక్కడ రోడ్డు కనిపిస్తుంది కొండలన్నీ. అది గిరిజన గ్రామం ఏదో ఉందటండి, అక్కడికి వెళ్తారండి. చూడండి ఎంత అందంగా ఉంది. ఇంకా మంచు వదలలేదండి. ఇది రూట్ అండి. ఇదేనండి ఆ గిరిజన గ్రామం అండి, పెద్ద గోలేనండి. ఇదిగోండి ఇది కొండ ఉందండి, పక్కనే కొండ ఉందండి. ఇదిగోండి దబ్బ చెట్టు అండి ఇది. ఇదిగోండి దబ్బకాయలు, దబ్బ చెట్టు, మామిడి చెట్టు. ఇదిగోండి దబ్బకాయలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఇది గది అండి. అమ్మ ఏం పేరమ్మా మీది?
మాకు లక్కమ్మ,
బాకలకమ్మ. ఎక్కడికి వెళ్తున్నామమ్మ?
మాకు సెర్చ్కి
వెళ్తాం. తిన్నారా? ఓకేనమ్మ. ఏం కూర వండారమ్మా?
ఏట్లేదు
ఏటి లేదా? అది ఉట్టిదే తిన్నావా?
నాన్నమే ఇప్పుడేం కూరలు ఉంటాయి,
మరి అయితే రోజు ఉట్టిదే తింటారమ్మా. మరి ఇప్పుడైతే తిన్నారు, మరి రాత్రికి మధ్యాహ్నంకి
ఏదో ఒకటి మాకు.
మీకా? అయితే ఉట్టిదేనంటే దానికి ఉట్టిదేనంటే ఉల్లి కూడా తినలేదా? ఉల్లి కూడా తినలేదా? మరి కూరగాయలు రాక తినలేదా, లేక డబ్బులు లేక తినలేదా?
డబ్బులు లేవు కొనడానికి.
కొనడానికా? అది పనులేమి ఇక్కడ ఉండవా?
మాకు పాత ఊర్లో ఉంటాను కదా.
ఆహా! అవును. పనులు ఉండవా మీకు?
ఆ?
పనులు? ఆ! చేస్తారా?
చేస్తారు. పనికెళ్తూనే అప్పుడు డబ్బులు దొరుకుతాయి, లేకపోతే.
అవునా? అది కాదు. పనికెళ్తేనే డబ్బులు. అప్పుడు కూరలు అవన్నీ కొంటారు. అయితే ప్రతిరోజు ఒట్టిదే తింటారమ్మా?
అంటే మాకు కోతాములు అలాంటిది ఉంటాయి.
హ్మ్. ఉంటాయి. హుహుహు.
మాకు ఏటంటారు?
దుంపలా?
లేదు.
అయితే కందులు, జునుములు అవేమి మీకు పండవా అవి?
పండుతాయి కానీ
మరి దాసుకోరా అప్పుడు?
ఇప్పుడైతే లేవు, అయిపోయాయి.
ఆ! అయినా? ఇప్పుడైతే అయిపోయినాయి. సరేనమ్మా అయితే.
సరే మా.
అదండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. Bye.
Subscribe now by just clicking the above subscribe button.